Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
జలమండలి సేవ్ ఎర్త్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో భూగర్భ జలాల పెంపు లక్ష్యంగా ఇంకుడు గుంతల నిర్మాణం, వాటి నిర్వహణ పద్ధతులపై అవగాహన కార్యక్రమాలను విస్తృతం చేశారు. అందులో భాగంగా ఇంటింటికి తిరిగి ఇంకుడు గుంతలపై అవగాహన కల్పిస్తూ జలమండలి ఆధ్వర్యంలో రూపొందించిన బ్రోచర్ను అందజేసి సలహాలు, సూచనల కోసం తమను సంప్రదించండి అని తెలియజేస్తూ ఇంటింటికి తిరిగి అవగాహన కార్యక్రమాలను మెరుగుపరుస్తున్నారు. అందులో భాగంగానే ఎల్బీ నగర్ డివిజన్ పరిధిలోని కొత్తపేట గ్రీన్ హిల్స్ కాలనీలో ఇంకుడు గుంతల ఏర్పాటు ఆవశ్యకతను ప్రజలకు వివరిస్తూ అవగాహన కల్పిస్తున్న ప్రతినిధులతో సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ సామాజికవేత్త బండ సంగారెడ్డి నేతృత్వంలో stv బృందం సేవ్ ఎర్త్ ఫౌండేషన్ ప్రతినిధులు D G M Srinurao, manager Yasa Ramakrishna Reddy, Save Earth Foundation chairman doctor T సురేందర్లను కలిసి వివరాలు సేకరించింది. ఇక ఇంకుడు గుంతల ఏర్పాటుతో గ్రీవెన్స్ కాలనీలో నివాసముంటున్న E C I L Prashanth engineer D Kameswararao మాట్లాడుతూ తన అభిప్రాయాన్ని ఎస్టీవీకి వివరించారు.
ఉద్దేశంతో బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసే టైంలోనే చక్కటి పెద్దది సంపు లాంటిది కట్టారు. వాటర్ ట్యాంకు సంపు కదా కడతాం కదా, దాంతోపాటు దాని పక్కనే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్ కూడా అవసరం అనే ఉద్దేశంతో కట్టారు. కాబట్టి ఈ బిల్డింగ్ ఈ ప్రెమిసెస్లో పడ్డ వాటర్ అంతా ఆ ఇంకుడు గుంతలోకి వెళ్ళే అరేంజ్మెంట్స్ కూడా చేసేసారు. గుంత కూడా చాలా సైజు ఉన్న స్పేస్ ఎలాగో ఉంది కాబట్టి నేను సెట్ బ్యాక్స్లో చాలా స్పేస్ ఇచ్చాను. ఆ స్పేస్ అంతా ఉపయోగపడే విధంగా ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫీట్ లెంగ్త్ ఉంది, four fifteen to sixteen feet depth తీసుకున్నాను. Width eight to nine feet width ఉంది. ఆ ఏరియా అంతటిని చక్కగా కాంక్రీట్ కట్టి రెండేళ్ళ నుంచి ఎలాంటి వాటర్ సమస్య లేదు. సమ్మర్లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మున్సిపల్ వాటర్తో పాటు ఈ గ్రౌండ్ వాటర్ కూడా వస్తుంది. పక్క వాళ్ళకి పక్క ఫ్లాట్లో వాళ్ళు ఆల్మోస్ట్ డైలీ టూ ట్యాంకర్స్ తెప్పించుకుంటారు. నా విషయానికి వస్తే నాది సరిపోతుంది.
నా పేరు సురేందర్, మాది సేవ్ ఎర్త్ ఫౌండేషన్. జలమండలి వారి సంయుక్త ఆధ్వర్యంలో మేము జల సంరక్షణ కోసం పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా గ్రీన్ హిల్స్ కాలనీలో ఇంకుడు గుంతల నిర్మాణం, వాటి యొక్క నిర్వహణ పద్ధతులపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మేము అందులో భాగంగా మాకు ఇచ్చినటువంటి జలమండలి ఇచ్చినటువంటి లిస్టు ప్రకారం మేము డోర్ టు డోర్ తిరిగి అందులో ఇంకుడు గుంత ఉందా లేదా, ఉంటే అది ఏ స్థితిలో ఉంది చూసి, ఒకవేళ మనం గత ఇప్పుడు ఇంతకుముందు మన వి త్రీ stv సహకారంతో మనం ముందు అపార్ట్మెంట్లో మనం ఒక ఇంకుడు గుంతని క్లీన్ చేయించడం జరిగింది. అదేవిధంగా పలు కాలనీలలో మనము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా మా వాళ్ళు మా వాలంటీర్స్ తిరుగుతున్నప్పుడు మన sir Kameswararao sir, D Kameswararao sir, E C I L engineer, retire engineer గారు వారు ఎంతో చక్కటి ఇంకుడు గుంతను కట్టుకున్నారని చెప్పడం జరిగింది. మన కోసం stv సమాజ సేవలో భాగంగా చక్కటి కార్యక్రమాలని ప్రజలకి తెలియజేసే కార్యక్రమాలను నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా మన కార్యక్రమాన్ని కూడా చెప్పుకోవచ్చు అని చెప్పినప్పుడు మన వాలంటీర్స్ ఇక్కడ కామేశ్వరరావు సారు వినూత్నంగా చక్కటి ఇంకుడు గుంత ఉంది రమ్మని చెప్పినప్పుడు నేను ఎంబటే మన stv సార్ వాళ్ళకి రికమెండ్ చేస్తే వాళ్ళు వచ్చినారు. వాళ్ళు కూడా చూడటం జరిగింది. నిజంగా కామేశ్వరరావు సారు ఇల్లుని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడే వాళ్ళు మొదట పిల్లర్స్తో పాటు ఇంకుడు గుంత నిర్మాణం చేయడం జరిగింది. అది చాలా వండర్ఫుల్గా ఉంది, ఇప్పుడు చూడటం జరిగింది. దాని ఖర్చుని వాళ్ళు ఎలా దాన్ని ప్లాన్ చేసుకున్నారో కూడా వారి మాటల్లో మనం విన్నాం. ఆ విధంగా ఎవరైనా ఒకవేళ సార్ ఎవరైనా మీలాగా ఇంకుడు గుంత నిర్మించుకుంటామంటే మీ సలహాలు సూచనలు ఇస్తారా అంటే తప్పకుండా వారు మాకు స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క అమూల్యమైనటువంటి సేవలని ఇస్తామని చెప్పి ఉన్నారు. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ విధంగా జలమండలి ప్రతి ఇంటికి కూడా తిరిగి ఇంకుడు గుంతల మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎవరైనా ఇంకుడు గుంతల నిర్మాణం కోసం మీకు సలహాలు సూచనలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదంటే మేము ఇంటికి వచ్చినప్పుడు కూడా మీ ఉన్నటువంటి ఇంకుడు గుంతను ఎలా నిర్వహించుకోవాలి, కొత్త ఎలా నిర్మించుకోవాలంటే కూడా మేము దానికి సంబంధించినటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు మనము హైదరాబాద్లోని గ్రీన్ హిల్స్ కాలనీ కొత్తపేటలో ఉన్నాము. ఎస్టీవీతో video journalist Balakrishna Sanganna, Green Hills Colony, Hyderabad.
నమస్కారం అండి. నా పేరు Srinu Ravula, deputy general manager engineering, జలమండలిలో పనిచేస్తున్నాను నేను. మనకు నీటి ప్రాముఖ్యత గురించి ఈరోజు stv వాళ్ళు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. అందులో భాగంగా నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, జలమే జీవం. Without which we cannot live. And one more thing, we can't produce water. ఉన్న నీటి వనరులను సద్వినియోగపరచుకోవాలి, ప్లస్ వాటర్ని సేవ్ చేసుకోవాలి, ప్లస్ వేస్ట్ చేయకూడదు. ఇందులో మూడు అంశాలు ఉన్నాయండి. అందులో భాగంగా ప్రతి మాన్సూన్ కంటే జస్ట్ బిఫోరే మనం జూన్లో కానీ మే ఎండింగ్లో కానీ వర్షపు నీటిని ఒడిసిపట్టే విధంగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ అనేవి తయారు చేసుకోవాలండి. మనకు మన కాలనీలో కానీ ప్రతి ఇంటిలో కానీ మనకున్న సెట్ బ్యాక్లో టూ బై త్రీ కానివ్వండి, three by three available set బ్యాక్లో ఒక చిన్న ఇంట్లో కూడా మనం ఒక త్రీ ఫోర్ ఫీట్ మందం మనం తీసుకుంటే, ఇంకుడు గుంత తీసుకుంటే ఆ ఇయర్ మొత్తం మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మనం ఆ బోర్ వాటర్ని మనము మన అవసరాలకు యూజ్ చేసుకుంటూ మనం జిహెచ్ఎంసి అండ్ వాటర్ బోర్డు పరిధి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కూడా మేమైతే ఎక్కడైతే సప్లై చేస్తూ ఉన్నామో వాటరు, అది ట్యాప్ వాటర్గా వాడుకోవచ్చు.
ప్లస్ ఆ డ్రింకింగ్ వాటర్గా వాడుకోవచ్చు. సో ఎక్కడెక్కడైతే సాధ్యమవుతుందో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంకుడు గుంతలు నిర్మించుకోవాలి అని నా యొక్క మనవి. సో ఎక్కడైనా మీకు టెక్నికల్ అసిస్టెన్స్ కావాలని ఉంటే తప్పకుండా మా సంబంధిత ఏరియా మేనేజర్ గారిని కానీ డిప్యూటీ గారిని గారిని మీరు సంప్రదించవచ్చు. మీకు టెక్నికల్ అసిస్టెన్స్ కూడా మేము ఇస్తాము. సో దయచేసి వాన నీటిని ఒడిసి పడదాం. రూఫ్ టాప్ వాటర్ అనేది వేస్ట్ చేయకండి. Please do that.
అందరికీ నమస్కారం అండి.
నువ్వు శశికిచ్చి నువ్వు వచ్చేసి నువ్వు వచ్చేసి
నా పేరు రామకృష్ణారెడ్డి. నేను కొత్తపేట మరియు అల్కాపూర్ వాటర్ వర్క్స్ మేనేజర్ని. ఈరోజు ఎస్టీ వాళ్ళు మనను రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్ ఆవశ్యకత గురించి మనం సంప్రదించడం జరిగింది. మనం ఈ తద్వారా ఈ stv ద్వారా ప్రజలకు ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటేను, ఈసారి ఈ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో మనం రెండు మేజర్ సిటీలలో, మెట్రోపాలిటన్ సిటీలలో చాలా వాటర్ స్కేర్సిటీ ప్రాబ్లమ్ చూసాము. ఒకటి బెంగళూరు అనుకోవచ్చు, రెండోది రీసెంట్గా ఢిల్లీ కావచ్చు. అక్కడ వాటర్ను సరిగా పొదుపు చేసుకోలేక ఈ సంవత్సరము వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి ప్రాబ్లం మన హైదరాబాద్కే కాకుండా ఇంకెక్కడా కూడా రాకుండా ఈ విషయాన్ని పబ్లిక్ లోపలికి తీసుకెళ్ళి దీని ప్రాముఖ్యత ఏంటో పబ్లిక్కి ప్రతి ఒక్కరికి తెలియజేసి, ప్రతి ఇంటి దగ్గర రూఫ్ వాటర్ను వేస్ట్ కాకుండా రూఫ్ వాటర్కి ఒక హార్వెస్టింగ్ పిట్ నిర్మించుకొని కంపల్సరీ వా వర్షపు వాటర్ను ఒడిసిపట్టి అందులోకి పోయేటట్టు చేసి మన బోర్లు డ్రై కాకుండా ఎక్కడ వాటర్ ప్రాబ్లం రాకుండా మనము మనంతటికి మనం స్వతహా గా పాలు పంచుకొని నిర్మించుకొని రేపటి తరాలకు వాటర్ ప్రాబ్లం రాకుండా చేయాలని నా యొక్క మనవి అండి.
Save life. Save water. Save life. Save water. Save life. Save water. Save life. నిర్మిద్దాం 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 జలమే జీవనాధారం, జలమే జలమే Save water.
ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. జీవనాధారం. జీవనాధారం. Save life.
Save water.
Save life. Thank you.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.